అక్కినేని నాగార్జున కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయిన సినిమా శివ. భారతీయ సినిమా గమనాన్ని మార్చేసింది శివ. ఈ కల్ట్ క్లాసిక్ సినిమా 35 ఏళ్లకు పైగా సుదీర్ఘ విరామం తర్వాత నవంబర్ 14న రీ రిలీజ్ అయింది. బాక్సాఫీస్ దగ్గర మరోసారి సంచలనం క్రియేట్ చేసింది. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డెబ్యూ ప్రయత్నంగా తెరకెక్కించిన ఈ సినిమా 1989లో విడుదలైనప్పుడు అప్పటి వరకు తెలుగు సినిమా చూసిన విధానాన్ని సమూలంగా మార్చేసింది. క్యాంపస్ పాలిటిక్స్, గ్యాంగ్స్టర్ డ్రామా, అప్పటి ప్రేక్షకులకు కొత్తగా అనిపించిన టెక్నికల్ మేకింగ్తో శివ ఒక ట్రెండ్ సెట్టర్గా, కల్ట్ క్లాసిక్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. మరి సినిమా 9 రోజుల కలెక్షన్స్ చూసాం. 10వ రోజు నేడు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ముఖ్యంగా సైకిల్ చైన్ ఆయుధంగా వాడే స్టైల్, నాగార్జున మాస్ యాక్షన్, వినూత్నమైన పాత్రల చిత్రీకరణ యూత్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. శివ సినిమా రీ రిలీజ్ సందర్భంగా అక్కినేని అభిమానుల సంబరాలు అంబరాన్నంటాయి. థియేటర్ల దగ్గర అభిమానులు పాలాభిషేకాలు, డ్యాన్సులతో పండుగ వాతావరణాన్ని తలపించారు. ఈ క్రేజ్కి తగ్గట్టే సినిమా రీ రిలీజ్ అయిన తొలి రోజున సాధించిన కలెక్షన్స్ ట్రేడ్ వర్గాలను కూడా ఆశ్చర్యపరిచాయి. శివ రీ రిలీజ్ తొలి రోజున ప్రపంచవ్యాప్తంగా 2.5 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు 1.5 కోటి, మూడో రోజు కోటి రూపాయలు, నాలుగో రోజు 80 లక్షలు, ఈ విధంగా దాదాపు 11 కోట్ల మేర కలెక్షన్స్ సాధించింది. ఇక 10వ రోజు ఈ సినిమా 45 లక్షల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. రీ రిలీజ్ అయిన పాత సినిమాల్లో ఇది ఒక రికార్డుగానే చెప్పుకోవాలి. సుమారు రోజుకి 50 నుంచి 70 లక్షల మధ్య కలెక్షన్స్ తీసుకువచ్చింది తొలి వారంలో. ఇక ఈ సినిమా సెకండ్ వీక్ కూడా జోరు చూపించే అవకాశం ఉందంటున్నారు. దాదాపు 70 నుంచి 80 థియేటర్లు ఇంకా ఆడుతోంది. శివ సినిమాకు 35 ఏళ్ల తర్వాత కూడా ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. ఈ కలెక్షన్ల సునామీ ఇదే క్రేజ్ తగ్గలేదనడానికి సాక్ష్యం అంటున్నారు. ఇక ఈ కలెక్షన్స్ రీరిలీజ్ సినిమాకు మార్కెట్కి కొత్త ఊపుని తీసుకువచ్చాయి. చెప్పాలంటే నవంబర్ 14న విడుదలైన ఈ సినిమా శుక్రవారం బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన కొత్త చిత్రాలకు గట్టి పోటీనిచ్చింది. ఇక సాధారణంగా కొత్తగా విడుదలైన సినిమాలు బాక్సాఫీస్పై ఆధిపత్యాన్ని చూపిస్తాయి. కానీ శివ సినిమా మాత్రం రీ రిలీజ్ అయి కొత్త సినిమా కలెక్షన్స్కి ఏమాత్రం తీసిపోకుండా మంచి వసూళ్లు తీసుకువచ్చింది. నాగార్జున సరసన అమల హీరోయిన్గా నటించారు. వారి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అప్పట్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఇళయరాజా అందించిన సంగీతం సినిమాకు మరో పెద్ద బలమైంది. ముఖ్యంగా బోటనీ పాఠం ఉంది వంటి పాటలు ఇప్పటికీ శ్రోతలను అలరిస్తున్నాయి. వచ్చే వారం వరకు, అఖండ వచ్చే వరకు ఈ సినిమాకి థియేటర్లో జోరు ఉంటుందంటున్నారు అభిమానులు.